సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి ఎన్ని ఏళ్లైనా కానీ భారత్ కొన్ని రంగాల్లో దేశంలో వెనుకబడిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇరవై నాలుగు గంటలు కరెంటు వెలుగుతోందని, దేశంలో ఇంకా కరెంటు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోనే సీఎం కేసీఆర్ నేతృత్వంలో రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించడంతో పాటు రైతు బీమా, రైతు బంధు, రైతు రుణమాఫీని బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్న ఘనత సీఎం కేసీఆర్కి దక్కుతుందన్నారు.
జై బోలో స్వతంత్ర భారత్ కి, అమర వీరులకు, అమర వీరులకు జై బోలో స్వతంత్ర భారత్ కి.
అన్న అందరు బ్యాక్ ఉండండి అన్న, వెనుక్కుండండి సైడ్.
మీరు కొద్దిగా వెనక్కి జరగాలండి.
దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మొట్టమొదటిసారిగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనందంగా ఉంది. అయితే మీ అందరికీ తెలిసి ఈరోజు అధికారులందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి, అట్లే వివిధ శాఖల అధిపతులకి, పోలీసు వాళ్ళకి, మన నాయకులకి. ఎందుకంటే మున్సిపాలిటీలో చూడండి, ప్రతి విలేజ్లో ఈరోజు రోడ్లు, సీసీ రోడ్లు లేని విలేజ్ లేకుండా చేసినాం. నాలుగేళ్ళ ఇదంతా నాలుగేళ్ల లోపు.